బరువు తగ్గాలి, ఎముకలు కండరాలు బలంగా పుష్టిగా అవ్వాలి, డైజెషన్ చక్కగా అయ్యి గట్ హెల్దీ రావాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి టైంలో మార్నింగ్ మార్నింగే తినే దోశలు ఇడ్లీలలో కొన్ని కొన్ని మార్పులు చేసుకున్నారంటే బరువు కంట్రోల్లో అవుతుంది, షుగర్ పేషెంట్స్ షుగర్ కంట్రోల్లో అవుతుంది, అలాగే కడుపు బాగా ఉబ్బరంగా ఉంటుంది కదా అలాంటివి తగ్గుతాయి, గ్యాస్ట్రిక్ లాంటివి తగ్గుతాయి, డైజెషన్ చక్కగా అవుతుంది, ఎముకలు కండరాలు కూడా బలంగా పుష్టిగా అవుతాయి. చిన్న పిల్లల నుంచి పండు ముసలివారి వరకు అందరూ తినొచ్చు. మరి ఈ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్తోనే నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. ఈ బౌల్తో ఒక కప్పు రాగులు అయితే తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు మిలెట్స్ తీసుకున్నాను. కొర్రలు అవ్వచ్చు, కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదులు అని ఉంటాయి కదా అవి. అలాగే జొన్నలు వచ్చేసి నేను ఇక్కడ అరకప్పే తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర లేవు కాబట్టి తక్కువ తీసుకున్నాను. ఉంటే కనుక అవి కూడా ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక కప్పు గోధుమలు, ముప్పావు కప్పు మినపగుళ్ళు, మినపప్పు వేసుకుంటే ఒక కప్పు దాకా కూడా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు వేసుకున్నా కూడా వస్తాయి, చాలా పర్ఫెక్ట్గానే వస్తాయి. చిరిగిపోతాయేమో రావేమో అస్సలు అనుకోకండి. ఒక టీ స్పూను మెంతులు. మనం ఇక్కడ బియ్యం అనేది వాడట్లేదు. ఇప్పుడు వీటన్నిటిని నీళ్లు వేసేసుకొని బాగా నీట్గా వచ్చేలాగా కడుక్కోండి. ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకున్నారంటే ఫ్రెష్గా మనకి మంచిగా ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇలా మళ్ళీ ఒక 2-3 సార్లు ఇదే ప్రాసెస్ని చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు వేసుకొని అయితే వీటిని అన్ని మిలెట్స్ తీసుకున్నాం కాబట్టి, అంటే రాగులు కానీ జొన్నలు, గోధుమలు, మిలెట్స్ తొందరగా నానవు కాబట్టి 7-8 గంటలైనా నానబెట్టుకోవాలి. అదే వైట్ రైస్ అంతే కనుకుంటే 4-5 గంటల లోపే నానిపోతాయి. ఇలా మూత క్లోజ్ చేసుకొని 7-8 గంటలు నానబెట్టారంటే చక్కగా చూసారు కదా ఎంత బాగా నానిపోయినాయో. ఇప్పుడు మనము వీటిని నీళ్ళని పక్కకి పారపోయొద్దు. మనం కన్సిస్టెన్సీ చూసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటాం కదా, ఇవే నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీలో రుబ్బుకున్న చక్కగా వస్తాయి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు. సరిపడంత మిక్సీలో వేసేసుకొని ఇలా పిండిని బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. అంత మొత్తం అయిపోయేదాకా ఇదే ప్రాసెస్లో మిక్సీ పట్టేసుకోండి. పిండిని మరీ ఎక్కువ లూజు చేసుకోవద్దు, ఇలా మీడియం థిక్నెస్ ఉండాలి. పిండి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మూత క్లోజ్ చేసి నైట్ అంతా పులియడానికి పెట్టేసుకుందాం. చూడండి పొద్దున కల్లా చక్కగా ఎంత బాగా పొంగి వచ్చిందో కదా. ఎందుకంటే మనం ఇక్కడ అన్నీ ఫైబర్ బాగా ఎక్కువ ఉన్నాయి తీసుకున్నాం కాబట్టి బాగా చక్కగా పులిసింది. అదే బియ్యంతో చేసుకుంటే కనుక ఎంత బాగా పులిసి రాదండి.
నేను ప్రిపేర్ చేసిన పిండి సగంకి లోతుగానే ఉంది, కానీ ఇక్కడ పిండి అనేది ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో చూడండి, ఫుల్గా పైకి పొంగొచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని దీంతో మనకి కావలసినట్టు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కావలసినంత పిండి అయితే తీసుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఇక్కడ మీకు రెండు రకాల దోశలు అయితే చూపిస్తున్నాను. మీరు ఇదే పిండితోనే ఇడ్లీలు ఇంకొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీలు వేసుకునేటట్టుంటే గుంత పొంగనాలు, ఉత్తపం లాంటిది, లేదంటే ఉల్లి దోశ లాంటివి, ఇంకా లైక్ చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లెయిన్గా చూపిస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బ్యాటర్ని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉంది. మళ్ళీ నీళ్ళు వేసుకొని లూజు చేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. మీరు ప్రిపేర్ చేసిన మీ పిండి కన్సిస్టెన్సీ బట్టి మీరైతే పిండిని కలుపుకోవాలి. పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ క్రిస్పీ దోశ చూపిస్తున్నాను. మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్తున్నానండి, నాది పెనం సైడ్లు అనేది అంత బాగోలేదు, అందుకే నేను కొద్దిగా చిన్నగా వేసాను, సైడ్లకి వేయకుండా పిండిని. ఇలా దోశ పైన నూనె కానీ లేదా నచ్చితే నెయ్యి కానీ వేసుకొని పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలర్ చేంజ్ అయ్యేలాగా కొంచెం క్రిస్పీనెస్ వచ్చేలాగా కాల్చుకోండి. ఫస్ట్ దోశ క్రిస్పీగా వస్తుంది, నెక్స్ట్ దోశ మెత్తగా వస్తుంది అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ దోశకి పెనం ఎక్కువ హీట్ ఎక్కువ ఉంటలేదు కదా, అందుకే క్రిస్పీగా వస్తుంది. మీకు నెక్స్ట్ దోశ కూడా అదే క్రిస్పీనెస్తో రావాలి అనుకుంటే కనుక ఒక టిప్ ఫాలో అవ్వండి. దోశని ఇలా తీసుకునే టైంలో ఫ్లేమ్ని మళ్ళీ సిమ్లోకి మార్చేయండి. సిమ్లోకి మార్చేసారంటే దోశ తీసుకొని మీరు ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ పెనాన్ని లైట్గా క్లాత్తో క్లీన్ చేసుకునే లోపు పెనం అనేది మళ్ళీ నార్మల్ కూల్నెస్కి వస్తుంది కదా. అప్పుడు మళ్ళీ పిండి వేసుకొని పిండిని స్ప్రెడ్ చేసుకొని పల్చగా మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నారంటే నెక్స్ట్ దోశ కూడా అదే క్రిస్పీనెస్తో వస్తుంది. చూసారు కదా, ఫస్ట్ దోశ ఎంత చక్కగా కలర్తో క్రిస్పీగా వచ్చింది. అదే హోటల్ వాళ్ళైతే మంచి కలర్ కోసం పంచదార వేసి చేస్తారు. మనకి పంచదార అవసరం లేకుండానే మంచి కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ దోశ వచ్చేసి మనం మెత్తగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బ్యాటర్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి, అలాగే కాల్చుకోవాలి. ఇలా నూనె వేసేసుకొని సైడ్లకి మిడిల్లో నూనె వేసేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా కాల్చేసుకోండి.
ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఎప్పుడే కానీ మెత్తటి దోశ అనేది రెండు సైడ్లు కాల్చుకోవాలి. అదే స్పాంజి దోశ అనుకుంటే కనుక ఒకే సైడ్ కాల్చుకోవచ్చు, రెండు సైడ్లు కూడా కాల్చుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి, షుగర్ కంట్రోల్లో ఉండడానికి, డైజెషన్ చక్కగా అయ్యి కాన్స్టిపేషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ తగ్గడానికి ఇలా దోశలను ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలాంటి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని కనుక దోశలు చేసుకున్నారంటే మీకు మంచి హెల్త్ వస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ దొరుకుతాయి. అలాగే చక్కగా నచ్చినట్టు దోశలు కూడా తిన్నట్టు అవుతుంది. పిల్లలకి పెద్దలకి అంటే చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారి వరకు అందరూ తినొచ్చు. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.